ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కన్యారాశి వారికి పూర్తి జాతకం అయితే బయటపడింది. ఇక దీని నుండి అయితే మీరు అసలు తప్పించుకోలేరు, చూడకపోతే మీరే నష్టపోతారు. మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం పూర్తి జాతకం ఎలా ఉండబోతుంది, వీరికి ఎటువంటి విషయాలు ఏ ఏ పరిస్థితులు అనేవి ఎదురవుతూ వస్తాయి, ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం పూర్తిగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మేము ఏం చెబుతున్నాం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ప్రస్తుతం గడుస్తున్నటువంటి రోజుల్లో కన్యరాశి వారికి శని 6వ స్థానమైనటువంటి కుంభరాశిలో, రాహువు సప్తమ స్థానమైనటువంటి మీనరాశిలో, కేతువు జన్మస్థానంలో సంచరిస్తూ ఉండడంతో పాటుగా వృషభ రాశిలో గురువు సంచరించడం జరుగుతుంది. గురుస్థానం బలంగా ఉందంటే కన్యరాశి వారికి, అంటే ఏ రాశి వారికి అయినా కానీ గురుస్థానం బలంగా ఉందంటే వారికి అయితే ఖచ్చితంగా పనికి సంబంధించినటువంటి విషయాల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళగలుగుతారు. ఈ కన్యరాశి వారికి గురువు సంచారం వల్ల గురు శుభ ఫలితాలు అనేవి వస్తున్నాయి. మార్చి 15 నుంచి అనేక రకాలుగా చాలా అయితే బాగుంటుందనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించడం వల్ల ఊహించని విజయాలను అయితే సాధించుకునేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే నిలిచిపోయినటువంటి పనులు అన్నీ కూడా పూర్తయిపోతాయి. ఆర్థిక పరంగా ఎంతో శుభప్రదంగా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు చూస్తుంటే కనుక సులభంగా పదోన్నత స్థానంలో లభించేటటువంటి ఛాన్సులు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు కొన్ని శుభవార్తలు అయితే వింటారు. మీరు చూసుకున్నటువంటి పనుల్లో పూర్తిగా పురోగతిని అయితే లభించగలుగుతుంది. మీ యొక్క ఆదాయం పెరిగేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కుటుంబ జీవితంలోకి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయండి. అలాగే ఆర్థిక సమస్యలు అన్నీ కూడా రాకుండా ఉంటాయి. ముఖ్యంగా ఉన్నత విద్యా రంగానికి సంబంధించినటువంటి ఉన్న వ్యక్తుల్లో విశేషమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు అయితే తెలియజేస్తున్నారు. అలాగే వ్యాపారం చేసే వారికి సులభంగా విజయాలు కలుగుతాయి. ఆరోగ్యపరంగా కూడా సమస్యలు రాకుండా ఉంటాయి. మీరు చేస్తున్నటువంటి ప్రణాళికలు విజయవంతమవుతాయి. కొందరికి ఆకస్మిక ధనలాభాలు ఉండవచ్చు. ఈ సమయంలో మీరు మీ జీవిత ప్రతి రంగంలో కూడా విజయాన్ని, ఆనందాన్ని పొందుకోగలుగుతారు. ఇక ఈ యొక్క కన్యరాశి వారికి మనం చూసినట్లయితే కనుక పూర్తి జాతకం ప్రకారం ఎంతో చక్కగా వారి యొక్క జీవితం అనేది ముందుకు రావడం అనేది జరుగుతుందండి. అయితే వారి జాతకం ముందుకు వెళ్ళడానికి కావలసినటువంటి పరిస్థితి అయితే వీళ్ళకి అనుకూలించకపోయినా కానీ వాటిని జాగ్రత్తగా వాటిని అధిగమించుకుంటూ ముందుకు వెళ్తారనేది వీళ్ళు చేసేటువంటి పనుల్లో ముఖ్యమనే చెప్పుకోవచ్చు. ఈ యొక్క కన్యరాశి వారి విషయంలో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మీకు జరగబోయేటటువంటి భవిష్యత్తు తెలిసిపోయింది. మరి ఏం జరుగుతుందని తెలిస్తే మాత్రం మీరు షాక్ అవుతక తప్పదు. మిమ్మల్ని మీరే నమ్ముకోలేరు. మీ యొక్క జీవితంలో ఎలాంటి ఊహించిన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయో ఈరోజు ఈ వీడియో ద్వారా స్పష్టంగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోపోనట్లయితే కనుక మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక ఈ వీడియోలో కనుక మనం చూసినట్లయితే ప్రస్తుతం నడుస్తున్నటువంటి కాలం ప్రకారం మనిషి జీవన విధానంలో, జీవన శైలిలో 30 సంవత్సరాలకు ఒక్కసారి ఈ యొక్క ప్రకృతిలో మనిషి జీవన విధానంలో, జీవన శైలిలో మార్పులు అనేవి చోటు చేసుకుంటున్నాయి. ఈ మార్పులపైనే మనిషి యొక్క జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. ఇలా ఎందుకు జరుగుతుందంటే శని భగవానుడు అన్ని గ్రహాల్లో కల్లా అత్యంత ముఖ్యమైనటువంటి న్యాయపరమైనటువంటి విగ్రహం కనుక శని భగవానుడు ప్రతి 30 సంవత్సరాలకు ఒక్కసారి తిరోగమనం అనేది జరుగుతుంది. దీని యొక్క ప్రభావం వల్ల ద్వాదశ రాసుల వారికి ఎంతో ప్రభావం అనేది ఉంటుంది. ఇది ఎంత సానుకూలమైనా సరే, ప్రతికూలమైనా సరే, ఏదైనా సరే గ్రహాల తీరుగా మనకి కారణంగానే ఇదంతా జరుగుతుందండి. ఈ రాసుల్లో ముఖ్యంగా ఈ కన్యరాశి వారికి ఊహించినటువంటి మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఇందులో ఎలాంటి సందేహం లేదు అని కనుక ఈ యొక్క పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. రాశిచక్రంలో కన్యరాశి, ఈ యొక్క రాశికి అధిపతి బుధుడు. ఈ రాశి స్థిర రాశి అని, శుభరాశి అని, సమార రాశి అని వివరిస్తూ ఉంటారు. ఈ కన్యరాశిలో జన్మించిన వారు స్వయంగా టాలెంటెడ్ అని చెప్పుకోవచ్చు. వీరు అదే టాలెంటెడ్ను ఉండడమే కాకుండా ఇతరుల యొక్క ప్రతిభను కూడా గుర్తిస్తూ ఇక ఏ పని ఎవరు సమర్థవంతులో అనేటటువంటి విషయం కూడా వీరికి బాగా తెలుస్తుంది. ఈ విషయాన్ని కూడా వీరు ఎంతో చక్కగా ఎంతటి సాధ్యం కాని పనులైనా వీరు సక్రమంగా సాధ్యం చేయగలుగుతారు. ముఖ్యంగా చూసినట్లయితే కనుక గణితంలో ఇంకా క్లిష్టమైనటువంటి సబ్జెక్టుల్లో కూడా వీళ్ళకి ఎక్కువ నాలెడ్జ్ ఉంటుందని చెప్పుకోవచ్చు. మంచి మెమరీ పవర్ కలిగి ఉంటారు. ఎలాంటి సమస్యలు వచ్చినా సరే వాటిని అధిగమించేటటువంటి తెలివి వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎంతో ఉన్నతమైనటువంటి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. పత్రికా రంగాల్లో రాణించగలుగుతారు. అకౌంట్, ఆర్థిక లెక్కల కోసం సంబంధించినటువంటి ప్రతి ఉద్యోగంలో నైపుణ్యం కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేట్ రంగానికి సంబంధించినటువంటి స్కీముల్లో వీరు చక్కగా వినియోగించవలసినటువంటి నేర్పరి అయితే ఈ యొక్క ప్రభుత్వ రంగాల్లో ఉన్నటువంటి లోపాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాల్లో చక్కగా నేర్పు అనేది ఉంటుంది. వీటినన్నిటినీ కూడా చక్కగా వినియోగించుకోవాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయండి. కానీ మీకు మాత్రం ఇతరులకు చేసేటటువంటి హామీ సంతకాలు, హామీ పథకాలు లాంటి వాటిల్లో మాత్రం మీకు అయితే నష్టాలను కొని తెస్తాయి. ఇతరులు తొందరగా నమ్మేసి మోసపోతూ ఉంటారు. ఆధ్యాత్మిక రంగాలకు సంబంధించినటువంటి విషయాల్లో మీరు కొంతమేర అయితే జాగ్రత్తలు వహించాలి. అంతర్గత రాజకీయ ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి. రాజకీయ రంగాల్లో పురోగతికి సాధించిన తరువాత వీరిని బయటకు పంపేటటువంటి ప్రయత్నాలు కూడా కొనసాగుతారు. ఈ యొక్క విషయం వల్ల మీ జీవితంలో జీర్ణించుకోలేనటువంటి విషయంగా మారుతుంది. ఇక వివాహ జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు ఉండకపోయినప్పటికీ స్వయంకృతి పురోగతనం వల్ల కొన్ని సమస్యలు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. మధ్య వయసు నుంచి విలాసవంతమైనటువంటి జీవితాన్ని అయితే గడుపుతారు. ఆపదలో స్త్రీలను ఆదుకొని వారికి ఎంతో మేలు చేస్తారు.
మీ యొక్క ఆశయాలకు అనుకూలంగా నడిచి బలమైనటువంటి అభిమాన వర్గాన్ని ఏర్పాటు చేసుకుంటారు. వ్యాపార దక్షతను కలిగి ఉంటారు. వ్యాపారంలో అనేది చక్కగా విస్తరిస్తుంటారు. నష్టాల్లో ఉన్న సమస్యలు అన్నీ కూడా చక్కగా అభివృద్ధి పదంలో నడిపించుకోగలుగుతారు. అంతటి గుడ్ నాలెడ్జ్ అనేది మీకు ఉంటుంది. మీరు పనిని చక్కగా సరిదిద్దుకోపోయేటటువంటి వాటిల్లో కొంతమేర మీరు నిర్లక్ష్యం చేసినప్పటికీ దానిలో కొద్దిపాటి నష్టపోయేటటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. పెద్దలు ఇచ్చిన ఆస్తుల విషయంలో వివాదాలు తలెత్తవచ్చు. మీ యొక్క గృహం విషయంలో మీకు నచ్చిన విధంగా మీరు అయితే తీర్చిదిద్దుకుంటారు. ఒక ఉత్తర దక్షిణ దిక్కుగా వీరికి మంచిగా యోగిస్తుందండి. వీరికి పూర్తి దశలో రవాణా వ్యాపారం కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి యొక్క ఆరాధన వల్ల మీ సమస్యలు అన్నీ అధిగమించుకోవచ్చు. ఈ యొక్క కన్యరాశి వారికి ఈ సమయంలో మంచి ఫలితాలు ఉన్నాయి. కెరియర్ పరంగా, ఆరోగ్యపరంగా మీ యొక్క గోచార ఫలితాలు ఈ విధంగా ఉండబోతున్నాయి. మీ యొక్క కుటుంబ శ్రేయస్సు పరంగా మీకు అయితే ఇది ఒక మంచి సమయంగా చూపిస్తుంది. కొన్నిసార్లు పని ఒత్తిడి, అలసట మీకు ఎంతో చాలా చిరాగ్గా అనిపించవచ్చు. మరికొన్నిసార్లు చంచలంగా మారవచ్చు. మిమ్మల్ని ఎవరూ కూడా అర్థం చేసుకోలేనంటి విధంగా మీ యొక్క మాట ఎవరూ కూడా వినడం లేదని భావన మీకు ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నించేవారు, కొత్త ఉద్యోగం కోసం ఎవరైతే వెతుకుతూ ఉన్నారో ఆశించినటువంటి ఫలితాలు అయితే పొందుకోగలుగుతారు. కష్టపడాలి. కెరియర్కి సంబంధించినటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఎందుకంటే మీ యొక్క ఉద్యోగాన్ని కోల్పోయేటటువంటి దారులు తీస్తుంది. ఆర్థికంగా మీ సగటు సమయంగా మీకు కనిపిస్తుందండి. ఎందుకంటే ఎక్కువ ఖర్చులు ఉంటాయి. దాన్ని మీరు కంట్రోల్ చేసుకోలేరు. కుటుంబ ఆరోగ్యం కంటే కుటుంబం కోసం మీరు ఖర్చు అనేది ఎక్కువగా పెట్టవలసి ఉంటుంది. మీరు లగ్జరీ వస్తువుల కోసం కొంతమేర డబ్బును అయితే ఖర్చు పెట్టవచ్చు. పెట్టుబడులకు అనుకూలమైనటువంటి టైం కాదు కాబట్టి కుటుంబ జీవితం అనేది ఆదర్శప్రాయంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి కుటుంబ సమస్యల నుంచి మంచి మద్దతులు అనేవి లభిస్తాయి. ఇది మీ సమస్యలను అధిగమించడానికి కొంత ధైర్యాన్ని కూడా ఇస్తుంది. మీ యొక్క కుటుంబ ఫంక్షన్లకు లేదా శుభకార్యాలకు మీరు హాజరవుతారు. ఆరోగ్యపరంగా చూస్తే మీరు కళ్ళు, చర్మం సంబంధించిన ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఆరోగ్య సమస్యలను అధిగమించడానికి ముఖ్యంగా మీరు మీ కళ్ళకు తరచూ విశ్రాంతిని ఇవ్వడానికి ప్రయత్నించండి. సరైన ఆహారం తీసుకోండి. వెన్నునొప్పి, తలనొప్పి రాకుండా ముందుగానే జాగ్రత్త పడండి. ఎందుకంటే ఈ రెండు మీకు వచ్చాయంటే దీర్ఘకాలికంగా వెంటాడుతూ ఉంటాయి. వ్యాపారంలో దీర్ఘకాలిక వృద్ధిపరమైనటువంటి ఆదాయం అనేది ఉంటుంది. మీ యొక్క పరిశ్రమలలో మార్పులు, ఆదాయంలో పెరుగుదల అనేది మీరు చూస్తున్నారు. కొత్త వ్యాపార భాగస్వాముల నుంచి ప్రారంభించడానికి మంచి టైం కాదు కాబట్టి త్వరగా కూడా మీరు ఆర్థిక సమస్యలకు తగ్గుముఖం అనేది పడుతుంది. కాబట్టి ఇలాంటి వాటిలో జాగ్రత్త నిర్ణయాలు అనేవి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక విద్యార్థుల చదువుపై ఏకాగ్రత, ఆసక్తి తక్కువగా ఉంటుంది. సూర్యుడు ఆరో ఇంట్లో సంచరించడం వల్ల శత్రువులపై విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఆశించినటువంటి ఫలితాలు పొందడానికి కష్టపడాలి. ముఖ్యంగా ఇవన్నీ చేయడం వల్ల ఈ యొక్క కన్యరాశి వారు ఒక మంచి పొజిషన్కి అయితే వస్తారు. అయితే ఈ యొక్క కన్యరాశి వారికి ఉత్తర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. విష్ణు ఆరాధన, గణపతి యొక్క ఆరాధన వల్ల మీ రాశి వారికి మీకు ఉన్నటువంటి సమస్యలు అన్నిటినీ కూడా అధిగమించుకోవచ్చు. ఈ రాశి వారికి అదృష్టపు రంగు ఆకుపచ్చ, తెలుపు, పసుపు, ఊదా రంగు. ముఖ్యంగా తెలుపు, ఆకుపచ్చ రంగులతో మీరు అనుకున్నటువంటి కార్యాలు ఎప్పుడూ కూడా సక్రమంగా నెరవేరుతాయి. ఈ కన్యరాశి వారి అదృష్ట సంఖ్యలో 2, 3, 4, 5 మరియు 6. ఈ యొక్క కన్యరాశి వారికి బుధగ్రహ ప్రభావాలు అధికంగా ఉంటాయి కాబట్టి బుధవారం కలిసి వచ్చేటటువంటి రోజుగా మీకు ఉంటుంది. దీంతో పాటు శుక్రవారం కూడా అదృష్టమైనటువంటి వారమే. మంగళవారం మాత్రం ఈ కన్యరాశి వారికి అశుభయోగంగా ఉంటుంది. కాబట్టి ఈ రోజు మాత్రం మీరు ఎలాంటి కొత్త పనులు కానీ ఎలాంటి శుభకార్యాలు కానీ పని మొదలు పెట్టుకోకండి. ఎప్పుడూ కూడా మీతో పాటు ఒక ఆకుపచ్చ వస్త్రాన్ని తీసుకువెళ్ళండి. సింపుల్గా చెప్పాలంటే మీరు ఎప్పుడూ కూడా ఆకుపచ్చ రంగు కర్చీప్ని ఎప్పుడూ కూడా మీ వెంటనే పెట్టుకోండి. ఇది మిమ్మల్ని అదృష్టవంతులుగా ఉంచుతుందని చెప్పుకోవచ్చు. ఎన్నో సందర్భాల్లో నిరూపించబడింది కూడా. ఈ యొక్క బుధవారం రోజున ఉపవాసం పాటించవలసినటువంటి ప్రయత్నాలు అయితే చేయండి. ఎందుకంటే ఈ కన్యరాశి వారు బుధవారం అనేది చాలా వరకు కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈరోజు మీరు నాన్ వెజ్ కూడా తినవద్దు. శాకాహారం అనేది ఎక్కువగా తీసుకోవడం వల్ల మీ యొక్క ఆరోగ్యంతో పాటుగా ఇంకా మీ యొక్క జీవన విధానంలో కూడా ఎన్నో మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. మీ యొక్క జీవితంలో వృద్ధిని సాధించుకోవడానికి కూడా ఈ బుధవారం ఉపవాసం ఉండడం వల్ల మీకు ఎంతగానో సాయం చేస్తుంది. దీనితో పాటుగా సూర్యుడికి ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా ఈ యొక్క కన్యరాశి వారు ఆద్యం సమర్పించడం వల్ల మీకున్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు మంచి అవకాశాలు అయితే ఎదురవుతాయి. అంటే మీ జీవితంలో అభివృద్ధి అని చెందుతారని ఉద్యోగం, విద్య, వ్యాపారం ఇలా ప్రతి విషయంలో కూడా మీకు ఎన్నో అవకాశాలు అయితే ఎదురవుతూ వస్తాయి. దీనివల్ల సూర్యుడికి మీరు నమస్కరించి అర్ఘ్యం సమర్పించడం లాంటివి చేస్తూ ఉండాలి. ఇక ఈ యొక్క కన్యరాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.